Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మన వీడియో గురు విద్యార్థి మరియు మత సాక్షి అయినటువంటి పునీత జాన్ బెర్క్మాన్స్ గారి యొక్క జీవిత చరిత్రను ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మనం చాలాసార్లు వినే ఉంటాం, గొప్ప పునీతులు అవ్వాలి అని అంటే గంటల తరబడి ప్రార్థనలు చేయాలి, గంటల తరబడి ప్రార్థనలు వినాలి, గొప్ప గొప్ప పనులు చేయాలి, గొప్ప గొప్ప కార్యాలు నిర్వహించాలి, అప్పుడే మనం పునీతులం అవుతాము అని చాలా మంది చెప్తూ ఉంటే మనం వింటూ ఉంటాం. కానీ అవేమీ చేయకోకుండానే చిన్న చిన్న పనుల ద్వారానే గొప్ప పునీతులు అవ్వచ్చు అని ఈ రోజు మన పునీతుడైనటువంటి పునీత జాన్ బెర్క్మాన్స్ గారి యొక్క జీవితం మనకి నేర్పిస్తూ ఉంది. పునీత జాన్ గారు చిన్న చిన్న పనులే చాలా చిత్తశుద్ధితో చేసి దేవుని సంతోషపెడుతూ ఉండేవారు. చాలా ఓపికగా, పద్ధతిగా, పరిశుద్ధంగా వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. వీరిలో ఉన్నటువంటి పరిపూర్ణ విశ్వాసమే ఈ పునీతుడు చాలా పవిత్రంగా ఉండడానికి మరియు గొప్ప పునీతుడు కావడానికి సహాయం చేసింది. బెల్జియం దేశంలో ఒక పేద కుటుంబంలో పదిహేను వందల తొంభై తొమ్మిది మార్చి పదమూడున పునీత జాన్ బెర్క్మాన్స్ గారు జన్మించారు. వీరి యొక్క తండ్రి చెప్పులు కుడుతూ ఉండేవారు. అలా చెప్పులు కుట్టగా వచ్చినటువంటి ఆ కొద్దిపాటి సంపాదనతోనే కుటుంబాన్ని పోషిస్తూ పిల్లలను క్రమశిక్షణలో క్రీస్తు ప్రభు భక్తిలో పెంచి పెద్ద చేశారు. పునీత జాన్ గారికి తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చేసరికి మంచి గురువు కావాలి అని ఆశపడ్డారు. అందుకు గాను గురువులు నడిపిస్తున్నటువంటి ఒక హాస్టల్లో చేరారు. అక్కడే చక్కగా చదువుకోవడము, పెద్దలను గౌరవించడము, దివ్య బలి పూజ గురించి నేర్చుకోవడము మరియు అక్కడ గురువులకి సహాయం చేస్తూ వత్తాస పనులు కూడా ఆయన నేర్చుకున్నారు. అయితే అలా కొన్ని సంవత్సరాలు వీరి యొక్క చదువును కొనసాగిస్తూ ఉండగా పేదరికం వల్ల వారి యొక్క చదువు మధ్యలో ఆపేయాల్సి వచ్చింది. అలా చదువుని అర్ధాంతరంగా మధ్యలోనే ఆపేసి ఇంటికి వెళ్ళిపోయారు జాన్ గారు. జాన్ చదవట్లేదు, చదువును ఆపేశాడు అని తెలుసుకున్నటువంటి ఒక గురువు జాన్ని వెతికి పట్టుకుని తీసుకొచ్చి ఒక గురువుకి అప్పగించారు. ఈ గురువు దగ్గర నువ్వు సహాయం చేస్తూ చదువుకో అని అన్ని ఏర్పాట్లు చేశారు ఆ గురువు గారు. అలా జాన్ ఒక గురువు దగ్గర ఉండి ఆ గురువు గారికి సహాయం చేస్తూ తీరిక సమయంలో చక్కగా చదువుకుంటూ ఉండేవాడు. విద్యారంగం అభివృద్ధిలో జేసు సభ గురువులు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. పునీత జాన్ బెర్క్స్మాన్ ఏ గురువు దగ్గర అయితే సహాయం చేస్తూ చదువుకుంటూ ఉన్నాడో అదే గురువు గారు క్రీస్తు శకం పదహారు వందల పదిహేనులో బెల్జియం దేశంలో మెక్లెన్ పట్నంలో ఒక కాలేజీని ప్రారంభించారు. జాన్ గారు ఆ కాలేజీలో చేరి ఒక సంవత్సరం పాటు చదువుకున్నారు. అలా పదహారు వందల పదహారులో గురువు కావాలి అని గురు విద్య కొరకు మెక్లెన్ పట్నంలో ఉన్నటువంటి జేసు సభ నోవిషెట్లో చేరారు. నోవిషెట్లో చేరిన తర్వాత పునీత అలోషియస్ గొజంగ గారి యొక్క జీవిత చరిత్రను చదివారు. ఎప్పుడైతే పునీత అలోషియస్ గొజంగ గారి యొక్క జీవిత చరిత్రను చదివారో ఆయన ఎంతో ప్రభావాన్ని పొందుకున్నారు. ఎట్టు పరిస్థితుల్లోనైనా సరే గురువు కావాలి అని నిర్ణయించుకున్నారు. అద్భుతాలు చేయడము, గంటల తరబడి ప్రార్థన చేయడంలో సంపూర్ణత ఉంది అని అనుకోవద్దు. ప్రతిరోజు మనం చేసే చిన్న చిన్న పనులే చక్కగా సమగ్రంగా చిత్తశుద్ధితో చేస్తే దాంట్లో కూడా సంపూర్ణత్వం ఉంటుంది అని చెప్పే జేసుసభ గురువుల యొక్క ఉపదేశాలు పునీత జాన్ గారిని బాగా ఆకట్టుకున్నవి. అందువలన జాన్ గారు నోవుషెట్లో పాటించవలసినటువంటి ప్రతి నియమాన్ని తూచా తప్పకుండా పాటించేవారు. ఆయనకి ఇవ్వబడినటువంటి ప్రతి పనిని కూడా దేవుని చిత్తం చొప్పున సంతోషంతో ఆ పనిని చేసేవారు. ఈ విధంగా వారి యొక్క నోవుషెట్టును చక్కగా విజయవంతంగా ముగించుకున్నారు. తర్వాత క్రీస్తు పదహారు వందల పదహారులో పునీత జాన్ గారి యొక్క తల్లి మరణించారు. అప్పుడున్నటువంటి కొన్ని నియమాల ప్రకారం వారి యొక్క తండ్రి కూడా మెక్లిన్ మేత్రాసనంలో గురు విద్యాలయంలో చేరి గురువుగా తర్పీదు తీసుకొని పదహారు వందల పద్దెనిమిదిలో గురువుగా అభిషేకించబడ్డారు. వారి తండ్రి యొక్క ప్రథమ దివ్యబలి పూజకు పునీత జాన్ గారు కూడా వెళ్లి ఎంతో సంతోషించారు. అయితే తనొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అన్నట్లుగా జాన్ గారి యొక్క తండ్రి కేవలం ఆరు నెలలు మాత్రమే గురువుగా పనిచేసి ఆరు నెలల తర్వాత ఆయన అకస్మాత్తుగా మరణించారు. ఇదిలా ఉండగా క్రీస్తు శకం పదహారు వందల పద్దెనిమిదిలో జాన్ గారు బ్రదర్గా వారి యొక్క ప్రథమ వృత దీక్షను స్వీకరించారు. తర్వాత మెక్లిన్లోనే తత్వశాస్త్రం చదువుకోవడం ప్రారంభించారు. అయితే మూడు వారాలు గడిచిన తర్వాత ఇదే చదువును రోమ్ నగరంలో చదవాలి అని పెద్దలు జాన్ గారిని రోమ్ నగరానికి పంపించారు. ఎవరి జీవిత చరిత్రనైతే చదివి జేసుసభ గురువు కావాలి అని జాన్ గారు నిర్ణయించుకున్నారో ఆ పునీత అలోషియస్ గారి యొక్క గదినే రోమ్ నగరంలో జాన్ గారికి కేటాయించడం జరిగింది. ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం పునీత అలోషియస్ గారు ఇదే గదిలో జీవించి చదువుకున్నారు అని పునీత అలోషియస్ గారిని జ్ఞాపకం చేసుకుంటూ పునీత జాన్ గారు సంతోషంలో మునిగిపోతూ ఉండేవారు. క్రీస్తు పదహారు వందల ఇరవై ఒకటి మార్చి పంతొమ్మిదిన జాన్ గారు వారి యొక్క తత్వశాస్త్ర పరీక్షలో మంచి ప్రజ్ఞను ప్రదర్శించి మొదటి ర్యాంకును సంపాదించారు. జాన్ గారికి ఉన్నటువంటి ఆ పట్టుదల, తెలివితేటలను చూసి పెద్దలు ఎంతో సంతోషపడి ఆయన్ను మెచ్చుకున్నారు. తత్వశాస్త్రంలో బహిరంగ చర్చకు సిద్ధము కావాలి అని కోరారు పెద్దలు. అందుకు విధేయించినటువంటి జాన్ గారు మూడు నెలల పాటు రాత్రింబవళ్లు శ్రమపడ్డారు. జులై ఎనిమిదిన తత్వశాస్త్ర విద్య బహిరంగ చర్చ వేదికపై పండితులు, పెద్దలు విసిరినటువంటి క్లిష్ట ప్రశ్నలకు పునీత జాన్ గారు చాలా సులభంగా సమాధానాలు చెప్పి శభాష్ అనిపించుకున్నారు. అయితే తీవ్ర ఒత్తిడి, కఠోర పరిశ్రమల మధ్య జాన్ గారికి జ్వరం వచ్చి కాస్త నీరసపడ్డారు. ఇది గమనించలేదు పెద్దలు. అయితే జాన్ గారికి జ్వరంగా ఉందని, నీరసంగా ఉన్నారు అని తెలియనటువంటి పెద్దలు ఆగస్ట్ ఎనిమిదిన గ్రీస్ కళాశాలలో జరగబోయే మరో చర్చా వేదికలో కూడా పాల్గొనవలసిందిగా కోరారు. పెద్దల మాటను జవదాటనటువంటి జాన్ గారు ఆ బహిరంగ చర్చలో కూడా పాల్గొని అందరి చేత శభాష్ అనిపించుకుని తిరిగి వచ్చారు. అయితే నీరసంతో వెళ్లిన జాన్ గారు అస్వస్థతతో తిరిగి వచ్చారు. రోజు రోజుకు జ్వరం ఎక్కువైపోయింది. ఎంత చికిత్స చేసినా కూడా ఫలితం లేకుండా పోయింది. పరిస్థితి విషమించడంతో జాన్ గారికి దివ్య సప్రసాదం ఇచ్చారు పెద్దలు. వెను వెంటనే ఔషధాభ్యంగం కూడా ఇచ్చారు.
జాన్ గారు ఒక సిలువ, జపమాల, సభ నిబంధనల పుస్తకాన్ని అడిగి తెచ్చుకొని వారి యొక్క మంచం పైన పెట్టుకున్నారు. ఈ మూడు వస్తువులు నాకెంతో ఇష్టమైనవి, వీటి సహాయంతో నేను సంతోషంగా చనిపోతాను అని ఆఖరి మాటగా జాన్ బెర్క్మాన్స్ గారు పలికారు. ఆ రాత్రంతా ప్రార్థనలో గడిపి పదహారు వందల ఇరవై ఒకటి ఆగస్టు పన్నెండున తెల్లవారక ముందే పరలోక భాగ్యాన్ని పొందుకున్నారు. వారి ఇరవై రెండు సంవత్సరాలకే క్రీస్తు ప్రభుని చేరుకున్నారు. యవ్వన ప్రాయంలో పవిత్రతను కాపాడుకుంటూ విరక్తత్వము, విధేయతను సంపూర్ణంగా పాటించారు జాన్ గారు. గురు పట్టా పొందక మునిపే దైవ దర్శన పట్టాను పుచ్చుకున్నారు. వీరి యొక్క సుగుణశీలతకు సంతృప్తి చెందినటువంటి శ్రీసభ పదమూడవ లియో సింహరాయల జగద్గురువులు గారి యొక్క సాక్షిగా పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది జనవరి పదిహేను వీరిని పునీతులుగా ప్రకటించింది. వత్తాసు పిల్లలకు, పూజకు సహాయపడే భక్తులందరికీ వీరిని పాలక పునీతులుగా శ్రీసభ నియమించింది. ప్రతి చిన్న దైవ ప్రేరణకు కూడా నేను చాలా శ్రద్ధను చూపిస్తాను. సభ కట్టుబాట్లను నేను ఎంతో అమితంగా ప్రేమిస్తే అంత అమితంగా అభివృద్ధిలోనికి వస్తాను అని పునీత జాన్ గారు చెప్తూ ఉండేవారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు అప్పగించినటువంటి పనులను చిత్తశుద్ధితో సక్రమంగా నిర్వహిస్తూ మన యొక్క విశ్వాసాన్ని నిలబెట్టుకుందాం. దేవుడు మనకిచ్చినటువంటి పనులను నీతి నిజాయితీలతో మనం చేసినట్లయితే దేవుని సంతోషపెట్టిన వారం అవుతాము. కాబట్టి ప్రతి చిన్న పని అని నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్క పనిని కూడా విశ్వాసముతో, ప్రేమతో, సంతోషముతో చేస్తూ ముందుకు సాగాలి అని పునీత జాన్ బెర్క్మాన్స్ గారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మీ యొక్క విశ్వాసములో మీరు దృఢంగా నిలబడాలి అని కోరుకుంటూ మీ కొరకు ప్రార్థిస్తూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండి దేవుని యొక్క ప్రేమలో, సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all.